Hello guys, welcome to Satish Liker YouTube channel. పొద్దున్న పొద్దున్న ఐదు గంటలకు వచ్చి లేవట్టిండు. ఈ కళ్ళు తేవడానికి అయితే పోతున్నాము. మొత్తం కళ్ళు చెట్లే గైస్ ఇక్కడ. కళ్ళు అయితే అయిపోయిందంట, అంటే పండుగ కదా, Sankranthi కదా. మనోడైతే మొత్తం డబ్బా పట్టుకొని వచ్చాడు. పొద్దున్న మొత్తం ఊర్లో మొత్తం తిప్పిస్తుండు. కానీ అక్కడ లేకుండే మనకు ట్వంటీ సెంట్లు కావాలి. పక్కన ఇంకొక సో మర్రేపల్లిలో మనకి తెలిసిన ఆయన ఒక ఆయన ఉండు. ఎంత సలేస్తుంది అంటే అంత సలేస్తుంది. మర్రేపల్లి వచ్చేసింది. బాహుబలికే కత్తి ఆసుకే పిచ్చు. సో గైస్ ఫైనల్లీ కళ్ళు అయితే దొరికేసి.
వాతావరణం అంతే మొగుళ్ళకు.
సో గైస్ ఫైనల్లీ కళ్ళు అయితే దొరికిపోయింది. డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
Hello guys, welcome to Satish Liker YouTube channel. So ఈరోజు అయితే ఏంటంటే మైసిగండి పోతున్నాను అనమాట. సో ఇగో ఒకటి చూపిస్తాను మీకు. మనిషి ఏం చేసిండంటే పొద్దున్న పొద్దున్న ఐదు గంటలకు వచ్చి లేవట్టిండు, మైసిగండి పోదాం రా అని. ఇప్పుడు చూడండి ఎంత బుద్ధిమంతుడంగా నాష్టా చేస్తుండు. జర దిక్కారే ముదిగా పొద్దున్న పొద్దున్న లేవట్టిండు guys. Five o'clock five o'clock లేవట్టి ఇక మైసిగండి తీసుకోబోతుండు. ఎందుకంటే ఇది కళ్ళు తేవడానికి అయితే పోతున్నాము మార్నింగ్ మార్నింగ్. సో ఇక్కడ ఆగినాక నేనైతే అసలు లేచిన. సో నేను కూడా దోశ తీసుకున్నా. సో మీకు కళ్ళుది అక్కడ పోయినాక మొత్తం చూపిస్తాను.
సో గాయస్ ఇప్పుడైతే తినేసినాము. సో మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం. మొత్తం కళ్ళు చెట్లే గైస్ ఇక్కడ. ఏంటో గల్లీలో పట్టుకొని వచ్చిండు, ఇక పొలాల్లో పట్టుకొని వచ్చిండు. సో గాయస్ మొత్తం లైక్ ఇక్కడ ఈ టైం దాకా కళ్ళు అయితే అయిపోయిందంట. అంటే పండుగ కదా, Sankranthi కదా, సో అందరు లైక్ మ్యాక్సిమం తీసేసుకోరు. సో మనోడైతే ఇగో మొత్తం ఏదో డబ్బా పట్టుకొని వచ్చాడు. <laughs> డబ్బా లేదంట, ఏదో రెండు గ్లాసులు మూడు గ్లాసులు ఉన్నాయంట. సో ఈ అన్న అయితే ఈ అన్న అయితే దొరికిండు.
అది
సో ఆయన దగ్గర పది సీసాలు ఉన్నాయంట. సో చూద్దాం వెళ్ళి. సో మొత్తం లైక్ కళ్ళు చెట్లే గైస్ ఇక్కడ. సో ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ మైసిగండి నెక్స్ట్ విలేజ్ అనుకోండి. సో మైసిగండి తర్వాత సో ఇప్పుడు అన్న ఎంట అయితే పోతున్నాము. సో ఎంత దొరుకుతుందో చూద్దాం, అక్కడ వెళ్ళినాక చూపిస్తాం మీకు.
నిమిషాలు లేట్ అయ్యే అసలే దొరకదు ఇంకా. ఇప్పుడు వాళ్ళు వస్తారు ఇంకా అక్కడ నుంచి, కళ్ళు పోసుకునేటోళ్ళు మిర్కాన్పేట అక్కడ నుంచి ఇంకా వాళ్ళు రాలే.
సో గాయస్ ఇలా పొద్దున పొద్దున మొత్తం ఊర్లో మొత్తం తిప్పిస్తుండు. ఇగో పెట్టుకొని మంచిగా కూర్చుండు నేను కాక డబ్బా. సో ఆ విలేజ్ లో అయితే ఒక అన్న ఉండే, సో ఆయన తీసుకెళ్ళాడు కానీ అక్కడ లేకుండే మనకు లైక్ ట్వంటీ ట్వంటీ సెంట్లు కావాలి, ఆ కావాలి లేదంట. సో పక్కన ఇంకొక కోసగాం రేవో మర్రేపల్లి. సో మర్రేపల్లిలో మనకి తెలిసిన ఆయన ఒక ఆయన ఉండు. సో ఆయనకైతే కాల్ చేసినాము. సో ఉందంట. సో ఇప్పుడైతే అక్కడ పోతున్నాం తీసుకురావడానికి. సో చూస్తుండండి.
మొత్తం చల్ల చల్ల తిప్పుతుండే నా. ఎంత ఎంత చలేస్తుంది అంటే అంత చలేస్తుంది గైస్. ఈ కళ్ళు ఏమో కానీ ఇల్లు చలేస్తుంది అసలు. కానీ వెదర్ మాత్రం మంచిగా ఉంది. సో గైస్ మర్రేపల్లికి అయితే వచ్చేసినాము. సో చూడాలి ఇక ఇక్కడ కూడా దొరుకుతుందా లేదా ఏందని చూడాలి. మొత్తం గల్లీ గల్లీలో తిప్పిస్తుండే నేను. మర్రేపల్లి వచ్చేసింది గాయస్. అరే రే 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 రే. ఇక్కడ మొత్తం జనాలు జనాలు ఉన్నారు.
నువ్వు ఏ చెట్టు కిందకి పోయినా కొంచెం పొద్దుగాల వచ్చినట్టు ఇంకా మంచిగా ఉంది.
ఆ ఫోన్ నంబర్ అయినా ఇచ్చేసి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఫోన్ చేసేసి చెప్పేసి.
ఇస్తుంది ఇస్తుంది. ఉంది ఆడ చిలకలు ఉందో ఏమో కానీ.
ఒక ఆయనకి చెప్పిన ఆయన.
ఓయమ్మా కానీ ఎక్కడిదిరా? పెద్దాలను కంపమని ఫోన్ చేస్తాను కానీ ఎవరు వాళ్ళు వాళ్ళు.
पूरा बाहुबली के कत्तिया इसके पीछे।
ఎంత చేయరానా? యాభై
సో గైస్ ఫైనల్లీ కళ్ళు అయితే దొరికేసింది మనకు.
అన్నా.
మరి అప్పుడే అంటారు
ఈ సేట్ ఫోన్ చేస్తే
నీకు చెట్లలో కావాలి.
మంచిగా అంటే అన్ని చెట్లు కలిసింది ఇలా చూసుకో, నచ్చలేదు.
అన్నా సగం పోయాను ఇలా. తక్కువ అంటే మన బండ్ల బాటిల్ ఉందా?
సగం తీసుకో అంటే నేను వన్ అవర్ నాకు వన్ అవర్.
అరే
వైన్ కంటే చాలా ముఖ్యం.
సగం భయం.
సాంబో
వాతావరణం అన్న అంతే మొగుళ్ళకు నువ్వు కళ్ళైతే ఆడే ఉంటుంది ఇప్పుడు.
గట్టి Kallu పులుపు అవుతుంటుంది కొద్ది కొద్దిగా.
ఇంకా నీకు ఎండ కొడితే
ఎంతనా ఇది డబ్బా మొత్తం?
సెవెన్ ఫిఫ్టీన్
ఎనిమిది సీసాలు వస్తుంది అన్న, నాలుగు వందలు సగం భయం అంటారు కదా.
ఇంకా పది.
అలాగే అలాగే.
పది చేంజ్ లేవు అన్న, ఇస్తలే ఒక్క నిమిషం. చాలా నిన్న వేళ.
సో గైస్ ఫైనల్లీ కలర్ అయితే దొరికిపోయింది మనకు. సో ఇది వచ్చేసి లైక్ కిత్తా రే ప్రైస్ కిత్తా
అవి आठ सौ सात सौ सात सौ पचास
है अभी कितना लिया अपन? फिफ्ट सात सौ पचास में कितना दिया अभी ने?
पंद्रह पंद्रह शेर।
पंद्रह पंद्रह షేర్. సో ఫిఫ్టీన్ షేర్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అంట. అంటే ఇప్పుడు పండగ పూట కదా, సో ఇప్పుడు రేట్స్ ఇట్లానే ఉంటాయి. సో ఇది ఫైనల్లీ దొరికింది. ఊరు మొత్తం చూసినాం కానీ ఒక్క దగ్గర కూడా దొరకలేదు అసలు. సో ఫైనల్ ఇదైతే దొరికింది. చలోగా డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళిపోదాం.